Hi friends, welcome to my channel Teja Crazy Ideas. ఇవాళ నేను చేయబోయే రెసిపీ వచ్చేసి క్యారెట్ ఫ్రై. క్యారెట్ ఫ్రై కోసం ముందుగా నేనైతే 4 క్యారెట్లు అయితే తీసుకున్నాను. వీటిని కట్ చేసి కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఇలా క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యారెట్ కట్ చేయడం అంటే చాలా కష్టం. అదే వెజిటేబుల్ చాపర్ ఉంటే చాలా త్వరగా అయిపోతుంది. నా దగ్గర వెజిటేబుల్ చాపర్ లేదు కాబట్టి నైఫ్తో అయితే కట్ చేస్తున్నాను. ఇలా అన్ని ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. సో ఫైనల్గా క్యారెట్ అయితే కట్ చేయడం అయిపోయింది. అలాగే ఒక చిన్న ఉల్లిగడ్డ కూడా తీసుకొని కట్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. సో ఆనియన్ కూడా కట్ చేశాను. ఇంకా క్యారెట్ ఫ్రైకి అయితే రెడీ చేద్దాం ఎలా చేయాలో. సో ఫైనల్గా అయితే క్యారెట్ పీసెస్ అయితే కట్ చేయడం అయిపోయింది. క్యారెట్ ఫ్రై చేయడానికి అయితే రెడీ చేద్దాం పదండి. సో ముందుగా ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేడవనివ్వాలి. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేసుకుంటున్నాను. పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో పోపు గింజలు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న క్యారెట్ పీసెస్ అన్నీ, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అన్నీ ఒకసారి వేసుకుంటున్నాను. సో అన్నీ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి అయితే కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. అంతా ఒక 2 మినిట్స్ ఆయిల్లోనే మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఫ్రై అవనివ్వాలి. ఆయిల్ అంతా మిక్స్ అయ్యి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఆయిల్లో ముక్కల్ని బాగా ఫ్రై అవ్వాలి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి కొంచెం కరివేపాకు వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకుంటున్నాను.
క్యారెట్ పీస్ అనేది ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుంది. ముక్క సాఫ్ట్గా బాగా రావాలి. సో మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మళ్ళీ ఆయిల్ ఫ్రై అవనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ క్యారెట్ పీసెస్ని మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. చూసారా, మనకు ముక్క ఉడికిందో బాగా ఫ్రై అయిందో లేదో తెలుసుకోవాలంటే గరిటతో ఒక పీస్ని అయితే అలా నొక్కి చూస్తే కట్ అయిపోవాలి వెంటనే. అలా కట్ అయిపోతే ముక్క బాగా వేగినట్టు. సో ఫ్రై కోసం నేనైతే ఎర్ర కారం అయితే వాడట్లేదు, ఇంట్లో వెల్లుల్లిపాయ కారం తయారు చేశాను. వెల్లుల్లిపాయ కారం హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి వెల్లుల్లిపాయ కారం వేసి క్యారెట్ ఫ్రై చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఫైనల్గా అయితే క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని షేర్ చేసి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ బటన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.